సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలను ఇస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు వ్రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్కారాలు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి దృశ్య కవితాగానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. కవిమిత్రుల కవితాగానం ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్. ఈరోజు దృశ్య కవిత గానలహరి కోసం విజేతగా నిలిచిన నా కవితను వినిపించబోతున్నాను. శీర్షిక పేరు ధర్మయుద్ధ యజ్ఞం. ఎగురుతోంది మువ్వన్నెల జెండా ఆకాశం ఎత్తులో స్వేచ్ఛా విహంగమై. కాగితం పైనే కాదు, కాలగర్భం చెక్కిన అక్షరమై, రక్తంతో రాసుకున్న ఒప్పందమై, చట్ట ప్రామాణికమై, రాజ్యాంగమై రక్షకుడనంటోంది. ఎర్రకోట పునాదుల్లో ఎర్రకోట పునాదుల్లో చరిత్ర గుండె చప్పుడై మ్రోగుతుంటే స్వేచ్ఛా గోపురాలపై తిరంగు జెండా ఎగురుతోంది. తరతరాల తలరాతల తరతరాల తలరాతల సాక్షిభూతిగా రెపరెపలాడుతోంది. కాషాయం త్యాగాలకు ప్రతిరూపం, తెలుపు శాంతి స్వచ్ఛతల చిహ్నం, పచ్చదనం పల్లె పంట పల్లె పంటల మూలధనం. కాపాడుకొనుటే ప్రతి పౌరుడి ధర్మం. మధ్యలోని అశోక చక్రం కాదు, అది ఒక చిహ్నం. ఆగిపోతే కుళ్ళిపోతామనే ఆగిపోతే కుళ్ళిపోతామనే శ్రమజీవనమునకు సంకేతం. పైకి లేచిన ముష్టి ఆవేశం కాదు, పైకి లేచిన ముష్టి ఆవేశం కాదు, వెయ్యేళ్ల మౌనానికి భారతావని ఇచ్చిన గట్టి సమాధానం. వెయ్యేళ్ల మౌనానికి భారతావని ఇచ్చిన గట్టి సమాధానం.
ఆ ముట్టిలో దాగుంది, ఆ ముట్టిలో దాగుంది రైతు మట్టి చేతి బలం, రైతు మట్టి చేతి బలం, కూలీల చెమట చుక్క, యువత మనో సంకల్పం, మహిళల మార్పు స్వప్నం. గణతంత్రం అంటే గణతంత్రం అంటే జెండా ఎగరేయడం కాదు, అన్యాయానికి ఎదురు నిలవడం, బలహీనుడి పక్షాన నిలవటం. ప్రతిరోజు నిలబెట్టుకుంటూ సాగేయాలి, ప్రతిరోజు నిలబెట్టుకుంటూ సాగే నైతిక ధర్మ యుద్ధ యజ్ఞం ఇది, నైతిక ధర్మ యుద్ధ యజ్ఞం. అందరికీ ధన్యవాదములు.
సమూహ సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరి రాజన్న, కరీంనగర్. దృశ్య కవిత గానలహరి కోసం స్వేచ్ఛా కవిత. నా శీర్షిక మేలుకో ఏలుకో. ఎరగాలమేసి వేల చేపలు పట్టినట్టు నేటి నాయకులు బాహటంగానే అనేక అనేక తాయిలాలు పంచిపెడుతున్నారు. మంచి చెడుల బేరీజులు ప్రజలమైన మనమే ఎంచుకోవాలి. నోటుకు ఓటును అమ్ముకుంటే నాటుగా ప్రశ్నించే హక్కే గల్లంతవుతుంది. రాజ్యాంగం ఎంత గొప్పగా రాసుకున్నా అమలులో అశ్రద్ధ చేస్తే అభాసుపాలు. ప్రజలు పాలకులు సహకరించాలి. రాజకీయం ఇప్పుడు ఒక వ్యాపారమై పరిడవిల్లుతున్నది. అందుకు మనందరం బాధ్యత వహించవలసిందే. పిచ్చి కుదిరితే కాని పెళ్లి కాదు, పెళ్ళి అయితే కాని పిచ్చి కుదరదన్నట్టు ఉన్నది నేటి పరిస్థితి. ఇప్పటికైనా మేలుకో ప్రజా, ఇకనైనా మంచిగా ఏలుకో నాయక. ధన్యవాదాలు.
నా శీర్షిక పేరు ఘనం ఘనంగా గణతంత్ర దినోత్సవం. ఘనం ఘనంగా గణతంత్ర దినోత్సవం. ఉక్కు సంకల్పంతో ఘనం ఘనంగా అశోక చక్రంతో మన మువ్వన్నెల జెండా ఎర్రకోటపై ఎందరో త్యాగదనుల చిహ్నంగా విజయగర్వంతో విజయగర్వంతో రెపరెపలాడుతోంది. బానిస బతుకుల నుండి భాగ్య విధాతలుగా, బానిస బతుకుల నుండి భాగ్య విధాతలుగా రొమ్ము విరుసుకుని భిన్నత్వంలో ఏకత్వంగా, భిన్నత్వంలో ఏకత్వంగా, కుల మతాలకు అతీతంగా రాగద్వేషాలు లేని రాజ్యాంగంతో గర్వంగా జరుపుకునే గణతంత్ర దినోత్సవానికి జేజేలు పలుకుదాం. గణతంత్ర దినోత్సవానికి జేజేలు పలుకుదాం. మన ఎర్రకోట సాక్షిగా శత్రుదేశాలు ఎప్పటికప్పుడు శత్రుదేశాలు ఎప్పటికప్పుడు మన స్వతంత్ర బంగారు భారత భారత భారతదేశాన్ని మన బంగారు భారతదేశాన్ని కుళ్ళు కుతంత్రాలు మతద్వేషాలతో కుళ్ళు కుతంత్రాలు మతద్వేషాలతో విచ్ఛిన్నం చేయాలన్న మన రాజ్యాంగ ధర్మచక్రం మన రాజ్యాంగ ధర్మచక్రం వీర సైనికుల రక్షణ వలయంలో వీర సైనికుల రక్షణ వలయంలో సార్వభౌమాధికారానికి సార్వభౌమాధికారానికి పురోగమన శంఖారావంతో మన త్రివర్ణ పతాకము రెపరెపలాడుతూనే ఉంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాసు, నంద్యాల. దృశ్యగాన కవితాలహరికి నా కవిత శీర్షిక ముద్దు బిడ్డలం. పరాయి పాలనను పొలిమేర దాటించి పర పరాయి పాలనను పొలిమేర దాటించి నింగిలో ఎగిరేను పొగరైన మన జెండా. కంటి జీరలాగా ఎర్రనైన కోట కథన కుతూహల కథన కుతూహల కనువిందు కుడ్యం త్యాగమూర్తుల చరితను తట్టిలేపు. కంటి జీరలాగా ఎర్రనైన కోట కథన కుతూహల కనువిందు కుడ్యం త్యాగమూర్తుల చరితను తట్టిలేపు. గణతంత్ర ఫలముల సంబరాంబరమై దేశ పౌరులెల్లా సందళ్ళు చేయగా మూడు రంగుల జెండా మెరిసిపోయే ఎగురవేసేను మన దేశ ప్రథమ పౌరుడు. అన్ని హక్కులు కూడా అందరికీ అందించ నవవిధాతగా లిఖించే అంబేద్కరుండు నవవిధాతగా లిఖించే అంబేద్కరుండు. రాజ్యాంగమను పేర రంగరించే బడుగులందరికొక్క గొడుగుగాను రాజ్యాంగమను పేర రంగరించే బడుగులందరికొక్క గొడుగుగాను అధి అధినాయకులందరి ఆమోదముతోడా అవతరి అవతరించిన సుదినము నేటి రోజు. పింగళి వెంకయ్య పసిడి కరముల నుండి మూడు రంగుల జెండా ముద్దులొలికే. అవినీతి అక్రమాలను అంతమొందించి సాంకేతికతను చక్కగా ఒడిసిపట్టి ప్రగతి పదమున ముందుకు దూసుకెళుతూ భరతమాతకు ముద్దు బిడ్డలవుదాం, భరతమాతకు ముద్దు బిడ్డలవుదాం. మేరా భారత్ మహాన్. ధన్యవాదాలు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా కవిత శీర్షిక జయహో జయహో. భరతఖండాన్ని నిలువుదోపిడీ చేసిన శ్వేతజాతిపై విజయటంకా మ్రోగించి ఎర్రకోటపై రెపరెపలాడింది. దేశభక్తి ప్రమిదలో త్యాగమనే తైలం నింపి పింగళి హృదయాలయంలో ముచ్చటైన మువ్వెన్నెల జ్యోతిగా వెలిగి జాతీయ పతాకంగా రూపొందింది. పింగళి వెంకయ్య చేతికుంజలో త్రివర్ణ పతాకంగా వెలిసింది. విశ్వవిఖ్యాతిగాంచి మెరిసింది. కాషాయం త్యాగానికి గుర్తుగా, ఆకుపచ్చ సస్యశ్యామలానికి చిహ్నంగా, తెలుపు శాంతికి ప్రతిరూపంగా, ఆ అశోక చక్రం ధర్మానికి సాక్షిభూతంగా నిర్వచనమై జగతిలో వెల్లి విరుస్తోంది. భరతజాతి గుండెల్లో దేశభక్తి తరంగాలను సృష్టించి దేశ ఖ్యాతి జాతి రక్షణకై నడుం కట్టేలాగా ఉత్తేజం నింపుతోంది. ప్రజలచే ప్రజల కొరకు పరిపాలన లక్ష్యంగా రూపొందించిన రాజ్యాంగం కీర్తి ప్రతిష్టలను కాపాడేలా గణతంత్ర దినోత్సవం నాడు ఎర్రకోట శిఖరంపై మిలమిల మెరుస్తూ రెపరెపలాడే త్రివర్ణ పతాకం జయ హో జయ హో జయ జయ హో. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు కొల్చిన విజయభారతి, హైదరాబాద్. నేటి నా కవితా శీర్షిక వానపదం. చినుకు మెరిస్తే ప్రణవం, చినుకు ఉరిమితే ప్రళయం. వాన చినుకు వర్షమై నదీ నదాల ఒడిని చేరితే, రైతన్నల కడుపు నింపితే, ప్రకృతిలో చెట్టు పుట్టలను తడిపి ప్రణవనాదం పాడితే పుడమి తల్లి గర్భానికి హర్షం. చినుకు ప్రళయమే గర్జిస్తే వరదల ప్రవాహం, జనజీవనం అస్తవ్యస్తం, చెట్టుకొకరు పుట్టుకొకరు కకావికలం. వాన ఒక్కోసారి అమృతవర్షిణి రాగం ఆలపించి ఆనంద భైరవ తాండవం చేయిస్తుంది. ఒక్కోసారి నిషాద గీతం ఆలపించి విషాదంలో ముంచుతుంది. స్వేచ్ఛగా పారే వాన నీటికి అడ్డుకట్ట వేస్తే హద్దుల నియమాలు తాను అతిక్రమించుతుంది. పరిమితులు మించిన స్వార్థ ప్రయోజనాలకు స్వస్తి చెప్పి చినుకు చినుకును ఒడిసి పట్టి వానపదాన్ని ప్రగతి పథం వైపు పారించుకుంటే భువి అంతా సస్యశ్యామలమే. పంచభూతాలలో తాను సాక్షిభూతమై సకల జీవరాశి మనుగడకు సాకారమవుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువులకి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ ముంతాజ్ బేగం. నేను ఏలూరు నుంచి. ఈరోజు దృశ్య కవిత గానలహరిలో నా కవిత నవ్వుదాం నిండుగా. ఓయ్ మనిషి, ఎప్పుడూ కష్టాలు బాధలు భయాలేనా? కొంచెం హాస్యమును కూడా వెంటేసుకొని సాగరాదు. చీకటిని దూరం చేసి వెన్నెల వెలుగులను నింపుతుంది చుట్టూ. హాస్యముతో నీ దరహాసమును గుబాళించనివ్వు మధురంగా. తెల్లని నవ్వులతో తేలికవుతుంది మది, బతుకున ఆనందం నాట్యమాడుతుంది. హాస్యమా అంటూ అపహాస్యముగా చూడకు, బరువైన నీ జీవన క్షణాలను తేలిక చేస్తుంది, నీ ప్రయాణము సుగమం చేస్తుంది. ఆరోగ్యకరమైన జీవనానికి హాస్యము మాత్ర వంటిదే సుమా. కడిగేస్తుంది గుండెలోని అన్ని కల్మషాలను, ఆహ్లాదకరంగా మారుస్తుంది నీ చుట్టూ ఉన్న వాతావరణమును కూడా. నిండుగా నవ్వగలుగుటే భోగము, నవ్వలేకపోవుట రోగమే సుమా. ఆరోగ్యకరమైన హాస్యముతో నవ్వులతో ప్రేమను పండించుకోగలవు, మెండుగా స్నేహ పరిమళాలను ఆస్వాదించగలవు.
చిరాకులు, కోపతాపాలు, ఈర్ష్యాద్వేషాలకు దూరమై ఆత్మ పరిపూర్ణత సాధించుట కూడా నవ్వుతో సాధ్యమే సుమా. అందుకే ఇక ఆలస్యం ఎందుకు, ఇక నుండి నిండుగా నా నవ్వుతూ సాగుదాము ఎల్లవేళలా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నేటి కవితా సమూహ పెద్దలకు, నిర్వాహకులకు నా హృదయపూర్వక ధన్యవాదములు.
నేటి కవిత సమూహ సభ్యులందరికీ నా నమస్కారాలు. నా పేరు పద్మలత నరహరి. నేను ఇప్పుడు చదవబోయే అంశం చిత్రకవిత డెబ్బై ఐదు. నా కవితా శీర్షిక పునరంకితమవుదాం. ఆ సేతు హిమాచల పర్యంతం, కాశ్మీరం నుండి కన్యాకుమారి వరకు ప్రతి హృదయం ఏకతాళంతో పలికే మంత్రం వందే మాతరం. కుల, మత, జాతి, వర్గ, ప్రాంత, లింగ భేదాలెన్నున్నా మనమంతా భారతీయులం. త్రివర్ణకేతనపు నీడలోనే పునీతం మన ఊపిరి. ఎందరో అమరవీరుల త్యాగఫలమై దొరికినది నేటి మన స్వేచ్ఛ. అనుభవించడం ఒకటే కాదు, ఆచరించడమే వారికిచ్చే అసలైన నివాళి. ఎవరి ధర్మాన్ని వారు పాటిస్తూ ఎదుటివారి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకు భంగం కలగకుండా ప్రవర్తించడం పౌరులందరి ధర్మం. నైతిక విలువలను పాటిస్తూ హక్కులతో పాటు బాధ్యతలను సరిసమానంగా పంచుకున్న నాడే నిజమైన స్వాతంత్ర్యం. స్వయం ప్రకటిత రాజ్య ధర్మాలను అనుసరిస్తూ రాజ్యాంగబద్ధంగా జీవిస్తూ సగౌరవంగా పునరంకితమవుదాం మన సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర భారతావనికి. ధన్యవాదాలండి.
నమస్కారం. నేను డాక్టర్ మామిడాల శైలజ. నేటి కవితలో భాగంగా ఈరోజు నేను చదవబోతున్న కవిత శీర్షిక తిరంగ స్వప్నం. నేలపై రాజ్యాంగం వెలుగులు చిందించిన రోజు, మనిషి హక్కులకు మనమే దీపం వెలిగించిన వేళ, ఖడ్గాలు కాదు కలాలు రాసిన చరిత్రే దేశాన్ని నిలబెట్టిన అపూర్వ సన్నివేశం. రక్తపు చుక్కలతో కాదు, ఆలోచనల సిరాతో రాసిన స్వప్నమే గణతంత్రం. ప్రతి పౌరుని ఊపిరిలో తేలుతున్న ప్రతిసారి వీరుల త్యాగం మౌనంగా పలకరిస్తుంది. నీలి ఆకాశం కింద కోట్ల గుండెలు ఒకే ధ్వనిగా కొట్టుకుంటాయి. స్వేచ్ఛ అనేది వరం కాదు, ఇది తరతరాల నడుమ సాగుతున్న నిశ్శబ్ద పోరాటం. ప్రతి తరం మోసే పవిత్ర బాధ్యత. మతం కంటే మానవత్వం గొప్పదని రాజ్యాంగం రోజు మనకు గుర్తు చేస్తుంది. కులాల్ని కాదు గుణాల్ని, పేర్లను కాదు వ్యక్తిత్వాన్ని గౌరవించుకోవడం నేర్పుతుంది. గణతంత్రం అంటే ఉత్సవం కాదు, ఒక్కరోజు జెండా ఎగరవేయడం కాదు, సమానత్వం మన గుండెల్లో నిత్యం సాగించే యాత్ర.
బలహీనుని కన్నీటికి అర్థం దొరికిన రోజు, అణగారిన గొంతుకు స్వరం లభించిన క్షణం, అమ్మాయికి ఆకాశం అందిన వేళ అప్పుడే నిజమైన గణతంత్రం పుడుతుంది. చట్టాల పుస్తకాల్లో మాత్రమే కాదు, మన నడతలో, మాటలో, నిర్ణయంలో జీవించాలి రాజ్యాంగం. అప్పుడే ఈ నేల నిజంగా పవిత్రమవుతుంది. ఈ దేశం మన వారసత్వం మాత్రమే కాదు, మన బాధ్యత కూడా. మనిషి మనిషిగా నిలబడే ప్రతి క్షణమే గణతంత్రానికి నిజమైన నివాళి. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం, శుభోదయం. నా పేరు ముద్దు వెంకటలక్ష్మి, ఊరు సిగిరియా, శ్రీలంక. ఈనాటి దృశ్య కవిత గానలహరిలో నా కవిత శీర్షిక శక్తి సమన్వితం. ఆసేతు హిమాచలం ఆత్మగౌరవంతో రెపరెపలాడుతూ ఆకాశాన ఎగురుతున్న జాతీయ పతాకం డెబ్భై ఏడేండ్ల మన గణతంత్ర దేశం సాధించిన ప్రగతికి సంకేతం. దేశ రాజధానిలో నేడు కర్తవ్య పథిపై ప్రవహించిన త్రివిధ సాయుధ దళ సాహసవాహిని సైనిక విన్యాసాలు నారీశక్తి సమన్వితాలు. రాష్ట్రాల సాంస్కృతిక ప్రదర్శనల శకటాలు జాతి సమైక్యతా చిహ్నాలు. విభిన్న పరిశ్రమల నైపుణ్యతా సోదాహరణాలు. బాలబాలికల నృత్యాలు గణతంత్ర దినోత్సవ ప్రగతి మంత్రాలు. ముఖ్య అతిథుల సమక్షంలో రాష్ట్రపతి, ప్రధానమంత్రి, గృహమంత్రుల సమ్ముఖంలో కొనసాగిన వైవిధ్యభరిత కవాతులు దేశానికి గర్వకారణాలు. సకల రాష్ట్రాల రాజధానుల్లో గవర్నర్, ముఖ్యమంత్రుల ఎదుట జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకలు కనుల విందు చేసిన కరదీపికలు. నాకు ఈ కవితను చదివే సువర్ణావకాశాన్ని కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య సోదరులు అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత సమర్థవంతంగా నిబద్ధతతో నిర్వహిస్తున్న శ్రీమతి లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.
నా కవిత పాలితులే పాలకులు. నా కవిత పేరు పాలితులే పాలకులు. వందల సంవత్సరాల వెతల వేదనలకు చరమగీతం స్వాతంత్ర్యం. వందల సంవత్సరాల వెతల వేదనలకు చరమగీతం స్వాతంత్ర్యం.
కష్టాలు, కన్నీళ్లు కడగళ్ళ నుండి పరపీడన విముక్తి. దేశమంతా స్వేచ్ఛా వాయువులు సంబరంగా వ్యాపించిన రోజులు. మనమే పాలితులం, మనమే పాలకులం. సార్వభౌమాధికార సామ్యవాద లౌకిక గణతంత్ర ప్రజారాజ్యం. చట్టం ముందు అందరూ సమానమే. ఆసేతు హిమాచలం భారతీయం. కుల మత జాతి వివ వివక్ష రహిత లౌకిక రాజ్యం. కుల మత జాతి వివక్ష రహిత లౌకిక రాజ్యం. ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన పాలించబడే ప్రజాస్వామ్యం. ఆర్థిక అసమానతలను దూరం చేసే సామ్యవాదం. ఆర్థిక అసమానతలను దూరం చేసే సామ్యవాదం. రాజ్యాంగ పీఠిక గుండెకాయ. రాజ్యాంగ పీఠిక గుండెకాయ. సాధించవలసిన సంక్షేమ రాజ్య లక్షణాలను పొందికగా పొందుపరిచిన రాజ్యాంగం. ప్రపంచ దేశాలలోని మంచి రాజ్యాంగ లక్షణాలను స్వీకరించిన సంకీర్ణ రాజ్యాంగం. హక్కులు, బాధ్యతలు అందరికీ అందే ఫలాలు. హక్కులు, బాధ్యతలు అందరికీ అందే ఫలాలు. నిర్బంధ ఉచిత విద్య అందరి హక్కు. నిర్బంధ ఉచిత విద్య అందరి హక్కు. ఏకకేంద్ర లక్షణాలు, పార్లమెంటరీ ప్రజాస్వామ్య లక్షణాలు కలిగిన విశిష్ట రాజ్యాంగం. భిన్నత్వంలో ఏకత్వం అని చాటి చెప్పిన ఆదర్శ రాజ్యం. భిన్నత్వంలో ఏకత్వం అని చాటి చెప్పిన ఆదర్శ రాజ్యం. మన జాతి భరత జాతి, మన మాత భరతమాత. మన జాతి భరత జాతి, మన మాత భరతమాత. ఆకాశంలో గర్వంగా రెపరెపలాడే త్రివర్ణ పతాకం మనది. ఆకాశంలో గర్వంగా రెపరెపలాడే త్రివర్ణ పతాకం మనది. సుందరం సుందరం భారతీయత సుందరం. వందనం వందనం జాతీయ పతాకానికి వందనం. సుందర పుష్ప నందనవనం. సుందరం సుందరం భారతీయత సుందరం. వందనం వందనం జాతీయ పతాకానికి వందనం. సుందర పుష్ప నందనవనం. నమస్తే అండి. Thank you very much అండి. నన్ను సెలెక్షన్ చేసినందుకు ధన్యవాదాలు మీకు అందరికీ మరొకసారి thank you చెప్పుకుంటున్నాను.
పునఃస్వాగతం. మిత్రుల కవితాగానం ఆస్వాదించారని, ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.